సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మెదక్ జిల్లా వెల్దుర్తి ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు డాక్టర్ శిరీష సూచించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వర్షాకాలం సీజన్లో వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున వేడి నీరు తాగాలని, ఇంటి చుట్టుపక్కల చెట్ల పొదలు లేకుండా చూసుకోవాలని, దోమల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సూచించారు.
మాట్లాడుతున్నా ఎల్దుర్తి పిహెచ్సి నుంచి మెడికల్ ఆఫీసర్ని. సో ఆ, ఇప్పుడు మొత్తం సీజనల్ వ్యాధులు స్టార్ట్ అయినాయి, వర్షాలు స్టార్ట్ అయినాయి ఎర్లీగా కాబట్టి ఆ, మీ ఇంటి చుట్టుపక్కల పరిసరాలు మొత్తం నీట్గా ఉంచుకోవాలి. ఎక్కడ నిల్వ ఉన్న మన గిన్నెలు కానీ లేకపోతే చెట్ల డబ్బాలు కానీ మొక్కల్లో ఉన్న దగ్గర కానీ క్లీన్ చేసుకొని పెట్టుకోండి. టైర్స్ ఉంటాయి, లేకపోతే సంపులలో నీళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుంటారు, దాని మీద ఏం వేయరు కప్పకుండా. సో దానివల్ల లార్వా పెరుగుతుంది. సో ఈ దీనివల్ల మనకి ఏమొస్తుంది, డెంగ్యూ వస్తుంది. సో అలాంటి రాకుండా కొంచెం మీరు మీ ఇంట్లో ఇంటి చుట్టుపక్కల క్లీన్ చేసుకున్నట్టయితే మిగతావన్నీ ఎలాగో గ్రామ పంచాయతీ వాళ్ళు అక్కడ గుంటలు ఉన్నా లీకేజ్ వాటర్స్ ఉన్నా క్లోరినేషన్ చేస్తారు కాబట్టి సరిపోద్ది. ఇంకోటి, ఆ, మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినా ఏది వెళ్ళినా వాటర్ మాత్రం మీరే క్యారీ చేసుకొని మీ నీళ్ళు తాగడం బెటర్. అక్కడ కలుషితమైన నీళ్ళు ఉంటాయి, దానివల్ల ఎక్కువ మోషన్స్, మళ్ళీ దానివల్ల ఫీవర్ వచ్చిన వాళ్ళు చాలామంది పేషెంట్స్ వస్తున్నారు గత వారం నుంచి. సో అదొకటి దృష్టిలో పెట్టుకోండి. అట్లనే ప్రెగ్నెంట్ ఉమెన్స్ కూడా కొంచెం ఎక్కువ చల్లగాలిలో తిరగకుండా ఆ, చెవులకి ఏదైనా కాటన్ పెట్టుకోవడం కానీ, స్కార్ఫ్ కట్టుకోవడం కానీ, చల్లనీళ్ళు తాగకపోవడం కానీ, ఇట్లా బయటకు వెళ్ళినప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు.